అనుమతిస్తే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి దాన్ని పలికి పుడు చేస్తాను, రక్తాలు కారిస్తాను. ఇద్దరు ఇద్దరే, ఇద్దరి అంతిమ లక్ష్యం వచ్చి పరగడము పోకడము రక్తాలు కార్చడమే. ప్రజలకు, ప్రజల పట్ల బాధ్యత లేదు. 17 కాలేజీలు ఎవరు పుణ్యానో రాలేదు. ఇది కరోనా వచ్చిన తర్వాత ఒక నిర్ణయం జరిగింది, ఒక ఆందోళన జరిగింది. భారతదేశ వ్యాప్తంగా జిల్లా హెడ్ క్వార్టర్ మెడికల్ కాలేజీలకు అనుబంధంగా, జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్స్కి అనుబంధంగా మెడికల్ కాలేజీ పెట్టాలని ఒక తీర్మానం జరిగింది. ఒత్తిడి, ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి ఒత్తిడి, మనం కనీస వైద్యాన్ని కూడా మనం సమకూర్చలేకుండా ఉన్నాం అనేది ఒత్తిడి. కరోనా వచ్చినప్పుడు ఎవరికి బెడ్ కూడా లేవు, హాస్పిటల్స్ లేక అందరినీ ఇంటికి పంపించారు. ఎందుకంటే మా హాస్పిటల్లో వసతులు లేవని. ఈ స్థితిలో వసతులు కల్పించాలనేది ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించింది. దాన్ని అడాప్ట్ చేసుకునేది భారత ప్రభుత్వం కూడా. అడాప్ట్ చేసుకున్న తర్వాత ప్రతి జిల్లా కూడా ఒక కాలేజీను కేటాయించాలనేది. అందులో భాగంగానే 17 కాలేజీలు వచ్చాయి. ఆ వచ్చిన భాగంలో భాస్కర్ ఒక మాట చెప్పాడు. 2020లో ఒక జీవో జారీ చేసింది, 17 కాలేజీలు ఇస్తూ వీటిలో 50% సీట్లు అమ్మమని కేంద్ర ప్రభుత్వం చెప్పింది అనేది. కేంద్ర ప్రభుత్వం చెప్పడం వేరు, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం వేరు. State policy, central policy, concurrence policy అనేది ఉంటుంది. ఇది స్టేట్ పాలసీ అవుతుంది. వైద్య విద్యను ఏం చేయాలనేది స్టేట్ పాలసీ. ఏం చేసింది కదా అని మనము అమ్మి పడేస్తామని అమ్మడానికి సిద్ధపడినది గత ప్రభుత్వం. నువ్వు అమ్మింది 50%, అవి కూడా సీట్లే, మొత్తం కాలేజీలో నేను అమ్ముతాను చూడని ఈయన వందే భారత్ కంటే స్పీడ్గా మరి చంద్రబాబు గారు కొత్త సూత్రం పెట్టారు. కాలేజీలో మేము ప్రైవేటీకరణ చేస్తాం మేమని. కాలేజీల ప్రైవేటీకరణ వల్ల సాధ్యమైతే ఏంటంటే వ్యాపారం సాధ్యమవుతుంది, కానీ వైద్య విద్య యొక్క సముచిత స్థానాన్ని వైద్య విద్య పొందలేదు. ఒక వ్యాపారం అయితే ఉన్నత స్థాయికి వెళ్ళిపోతాయి. అటువంటి వ్యాపారాన్ని ఈ దినం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. ఇది వ్యాపారంగానే మనం చూడాలి, కానీ ఇది వైద్య విద్యను అందించేదనంగా మనం చూడలేము. మనం చూస్తూ ఉంటాం, అనేక మంది డాక్టర్లను మనం చూస్తూ ఉంటాం. మరి సూపర్ స్పెషాలిటీస్ డాక్టరే, సూపర్ స్పెషాలిటీ చేసిన కోర్సులు చేసిన డాక్టర్లే పెద్ద పెద్ద సూపర్ స్పెషాలిటీస్ హాస్పిటల్లో డాక్టర్లుగా ఉంటారు. అదే సూపర్ స్పెషాలిటీ కోర్సు చేసిన ఎండీలు, ఎంఎస్ కనిపిస్తారు. ఇద్దరిది ఒకటే కోర్సు మళ్ళా. ఇదే విచిత్రము. మరి ఒకే కోర్సులో విభిన్నమైనటువంటి వైద్య విధానాలు కనిపిస్తూ ఉంటాయి, విభిన్నమైనటువంటి నైపుణ్యత కనిపిస్తూ వస్తూ ఉంది. ఇటువంటి నైపుణ్యతల కారణం నెక్స్ట్ గాంధీ మెడికల్ కాలేజ్ అంటాం, తర్వాత కర్నూలు మెడికల్ కాలేజ్ అంటాం, ఆ తర్వాత గుంటూరు మెడికల్ కాలేజ్ అంటాం, ఆ తర్వాత జీజీహెచ్ వైజాగ్ అంటాం. ఈ వెంటనే తప్ప నారాయణ కాలేజ్ అనం, ఇంకో కాలేజ్ అనం. కారణం చాలా ఉన్నతమైన విద్య అక్కడ అంతా వస్తుంది. ఇది ఒక్కటి నిదర్శనం. మరి ఈ ఉన్నతమైన
రాష్ట్రంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశం పైన జిల్లాలో ఉన్నటువంటి మేధావులు, ప్రజా సంఘాలు, కుల సంఘాల వారందరితో కూడా కలిసి మేము రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ సమావేశంలోనే భవిష్యత్ కార్యాచరణ వైపు కూడా మా అడుగులు ఉంటాయి. అది ఎప్పుడు ప్రభుత్వం కానీ దిగి రాకుండా ఉండి ఉంటే. సోదరులారా, ఒక్కసారి మనం గమనించినట్లయితే మరి ప్రపంచ మేధావి, సంపద సృష్టికర్త నేనే అంటారు, కరోనాకు మందు నేనే కనిపెట్టిన అంటారు, మొన్న ఎండల కాలంలో ఎండలు కూడా నేనే తగ్గించిన అని చెప్పేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. 45 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఈ రాష్ట్రానికి ఒక్క మెడికల్ కాలేజ్ తెచ్చారా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మన పేద విద్యార్థుల కోసం కానీ, పేద ప్రజల ఆరోగ్యం కోసం కానీ ఒక్క మెడికల్ కాలేజ్ తేకపోగా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఖరి ఎట్లా ఉందంటే అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు ఉంది. మరి ఈ దేశ చరిత్రలోనే దాదాపు 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేసినటువంటి ఘనత గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. మరి మెడికల్ కాలేజీలు అంటే నాడు నేడు అంటే ఈ రాష్ట్ర ప్రజలకి బేసిక్ నీడ్ ఏంటి అనేది ముఖ్యమంత్రి గారు బాగా శోధించారు. విద్య, వైద్యం ఈ రెండింట్లో కూడా అనేక సంస్కరణలకు శ్రీకారం చుట్టాడు. అందులో భాగంగా పిహెచ్సిలను, సిహెచ్సిలను ఒక కనెక్టివిటీ చేయాలంటే ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ కావాలా. ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ ఇచ్చినప్పుడే ఒక మెడికల్ హబ్గా డయాగ్నోస్ సిస్టమ్ కానీ, ఎక్విప్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా సమకూరుతాయి. మరి అంతేకాకుండా పేద విద్యార్థులకు, పేద మధ్యతరగతి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులకు, బడుగు బలహీన వర్గాల, దళిత, గిరిజన, మైనార్టీ వర్గాల పిల్లలు కూడా వైద్య విద్యను అభ్యసించినట్లు అవుతుంది, ప్రజలకు మెరుగైనటువంటి ఆరోగ్యం అందుబాటులోకి వచ్చినట్లు అవుతుంది అనే దూరదృష్టితో మా నాయకుడు శ్రీకారం చుట్టి 17 కాలేజీలు మంజూరు చేసి, అందులో 5 కాలేజీలు పూర్తి చేసి తరగతులు కూడా నడుస్తూ ఉన్నాయి. అందులో మరికొన్ని కాలేజీలు పూర్తి దశకు వచ్చాయి. మరి దాదాపు 860 ఎకరాలు భూ కేటాయింపులు జరిగాయి, వేల కోట్లు హెచ్చించి చేశారు. ఈలోగా ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దురదృష్టం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి తేవడం, ఆయన పీపీపీ మోడల్ను తీసుకురావడం, అదేంటంటే ప్రైవేట్ కాలేజీలన్నీ మెడికల్ ప్రైవేట్ పరం చేయడం. మరి ఈ విజనరీని, సంపద సృష్టికర్తను మరి కడప జిల్లా నుంచి వైఎస్ఆర్ బీసీసీఎల్ విభాగం నుంచి మేము అడుగుతా ఉన్నాం, అయ్యా మీరు చేసేటువంటి పీపీపీ మోడల్లో అంతిమంగా నష్టపోయేది బడుగు బలహీన వర్గాల, దళిత, గిరిజన, మైనార్టీ వర్గాల వారే. పేదవాడు వైద్య విద్య అభ్యసించకూడదా? పేదవాడికి ఉచిత వైద్యం అందకూడదా? మరి ప్రైవేటు విధానం అంతా కూడా ఎప్పుడు కూడా ఎలాగుంటుంది? లాభార్జనతో ఉంటుంది. ప్రైవేట్ సంస్థ కానీ, ప్రైవేటు వ్యక్తులు కానీ, ప్రైవేటు భాగస్వామ్యంతో ఏదైనా ఒక వ్యవస్థ నడుస్తూ ఉందంటే అంతిమ ఆకాంక్ష లాభార్జన. ఆ లాభార్జన కోసమే పనిచేస్తుంది తప్ప ప్రజా శ్రేయస్సు కోసం పనిచేయరు. మరి ఇవాళ అటువంటి మెడికల్ కాలేజీలను కాలరాస్తూ మరి ఒక సినిమా హీరోకి ఇచ్చినటువంటి విలువ, ఒక 2.5 గంట పాటు చూసేటువంటి సినిమాకి ఇచ్చినటువంటి విలువ ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు, రాష్ట్ర ప్రజలకు ఇవ్వలేదంటే ఒక్కసారి మనందరం కూడా అర్థం చేసుకోవాలా. ఓజీ సినిమాకు బెనిఫిట్స్కు 7 రూపాయలు టికెట్టు, మరి వేల కోట్లు కట్టినటువంటి మెడికల్ కాలేజీలకు ఎకరం విలువ 100 రూపాయలతో ఈరోజు తన అనుమానులకి, తన సామాజిక వర్గానికి, తన బినామీలకు మెడికల్ కాలేజీలు కట్టబెట్టేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్రంలో జరుగుతుందంటే ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి వైఖరి ఇంకొకటి ఉందా? ఏమిటి ఉద్దేశం? ప్రజలకు మెరుగైనటువంటి వైద్యం అవసరం లేదా? పేద మధ్యతరగతి విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించేదానికి అర్హులు కారా? అంటే కేవలం ధనవంతులే వైద్య వృత్తిని చదవాలా? మరి ఇవాళ మీరు తీసుకొచ్చేటువంటి పీపీపీ మోడల్లో కేవలం ధనికుడే వైద్య వృత్తి చదువుతాడు, ఇంకా దళారులు మధ్య తెర మీదకి వస్తారు మెడికల్ సీట్ల కోసం. రేపు పొద్దున వాళ్ళు మెడికల్ అయిపోయి డాక్టర్లు అయిన తర్వాత కార్పొరేట్ సిస్టంలో వైద్యం ఉంటుంది. మరి ఈ విధానానికి స్వస్తి చెప్పాలా? దీనికి పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూ ఉంది, ప్రజాపక్షాన పోరాటం చేస్తుంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజల యొక్క వైఖరిని అర్థం చేసుకొనేసి ఈ మెడికల్ కాలేజీలకు విరుద్ధంగా తీసుకొచ్చినటువంటి 590 జీవోను ఉపసంహరించుకోకపోతే కడప జిల్లాలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలతో పాటు ప్రజా సంఘాలు, మేధావులు, కుల సంఘాలతో ఒక ఐక్య వేదికగా మేమందరం కూడా కార్యాచరణ చేసి మీ మెడలు వంచేందుకు కూడా ఎనుకాడ బోమనేసి మీడియా సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకో విషయం, మొన్ననే చూసాం, ప్రజలు తిరగబడితే ఏ విధంగా ఉంటుందో మన పక్క దేశమైనటువంటి నేపాల్లో మీరు చూశారు, పక్క దేశమైనటువంటి శ్రీలంకలో చూశారు. మరి జార్ఖండ్ రాష్ట్రంలో ఇదే రీతిన ప్రభుత్వం మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేట్ పరం చేయబోతే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి యువజన సంఘాలు, ప్రజా సంఘాలన్నీ కూడా తిరగబడితే ఆ రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీ యొక్క ఉపసంహరణను వెనక్కి తీసుకొని తిరిగి మళ్ళీ ప్రభుత్వ ఆధీనంలోనే నడుస్తూ ఉంది. కావున ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచిత అసమర్థ నిర్ణయాన్ని ఉపసంహరించుకొని దయచేసి పేద మధ్యతరగతి విద్యార్థులకు విద్యా వైద్యాన్ని దూరం చేయొద్దనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you. Netlapalli Sivaram, YSRCP జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు. Thank you.
మేధావులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ జిల్లా బీసీసీఎల్ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. అందరూ మేధావులు, రాజకీయ పార్టీలు, నాయకులు అందరూ కూడా ఒకే ముక్తఖండంగా ఒక నిర్ణయానికి వచ్చారు. మీరు అది అన్ని ఆల్ పార్టీస్ అఖిల పక్షముతో పాటు మేధావుల్లో కూడా మేమందరం కూడా ముందుకు వస్తాం. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరానికి మేమందరం కూడా వ్యతిరేకం. ఖచ్చితంగా ముందుకు వెళ్తాం. ఏ నిర్ణయం తీసుకున్నా మేము ముక్తఖండంగా అన్ని దానిలకు సంసిద్ధంగా ఉంటామని అందరూ కూడా తెలపడం జరిగింది. అలాగనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులు అందరూ కూడా యువజన విభాగం, అన్ని విభాగాలు కూడా ధర్నాలు, రాస్తారోకోలు కూడా చేస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం ఈ ప్రైవేటీకరణను ఉపసంహరించుకోకపోతే ఖచ్చితంగా అందరితో అన్ని పార్టీలతో ఒక అఖిలపక్షం ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉధృతం లేపుతాం. అలాగనే అవసరమైతే అమర నిరాహార దీక్ష కూడా పూనుకునేదానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మీరు చూడండి, ఖచ్చితంగా 2021-22 సంవత్సరంలో కరోనా వస్తే అవే ప్రైవేట్ మన గవర్నమెంట్ హాస్పిటల్సే లేకపోతే ఈ జనాభాలో 50% జనాభా చనిపోయే పరిస్థితి. ఎందుకంటే కనీసం ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి పోవాలంటే 20,000, 30,000, 50,000 రూపాయలు ఉంటే గాను ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి పోయలేని పరిస్థితి కరోనా పరిస్థితుల్లో ఉండింది. అటువంటి పరిస్థితుల్లో ప్రతి ఏరియాలో ప్రైవేట్గా ఉన్న బిల్డింగ్స్ కూడా తీసుకొని గవర్నమెంట్ టేకప్ చేసి కరోనాలో మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయం 2 ఏళ్ళు కూడా ప్రజలకు అనేక రకాల వసతులు కల్పించి వాళ్ళ ఆరోగ్యాలు కాపాడారు. అందులో భాగంగానే ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ కావాలని కూడా ఒక కేంద్ర ప్రభుత్వం అప్పట్లో నిర్ణయిస్తే, ఈ పొద్దు ఏవైతే మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అప్పట్లో 17 మెడికల్ కాలేజీలు తెస్తే అందులో 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ప్రజలకు అంకితం చేశారు. మిగతా 12 కాలేజీలు వివిధ దశల్లో నిర్మాణ దశల్లో ఉంటే అవి మీ అనుచరులకు కట్టపెట్టే దానికోసం మళ్ళీ మేము అధికారంలోకి వస్తామో లేదని ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ అనుయాయుల కోసం ఇవన్నీ పన్నాగాలు పొందుతున్నారు. ఇటువంటి ఏమీ జరగవు. ఖచ్చితంగా మీరు ప్రజల కోసం ఖచ్చితంగా ప్రజల ఆస్తి ప్రజలకే అంకితం చేయాలి. లేని పక్షాన అందరినీ అన్ని పార్టీలను కలుపుకొని ఉద్యమించడానికి మేమందరం సంసిద్ధంగా ఉండి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు Basavaraju, state BCCL general secretary.